Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానందలహరిలోని యాభై రెండవ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదా కర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్తమయూర మద్రినిలయం చెంచజ్జటామండలం శంభో శంభో వాంఛతి నీలకంధరా సదా త్వాం మే మనశ్చాతకః. ఈ శ్లోకంలో నీలకంధరుడు అని శివుని పేరు. నీలకంధరం అనగా నల్లని మేఘమునకు కూడా నీలకంధరం అని పేరు. శివుని నల్లని మేఘముతోనూ మనస్సును చాతక పక్షితోనూ పోల్చి ఈ శ్లోకంలో వర్ణించబడింది. ఎట్లనగా కాలమేఘము అమితముగా వర్షించును, అట్లే శివుడు భక్తులపై కరుణారసమును అమితముగా వర్షించును. వేసవిలో కలిగిన ఎండతాపమును మేఘము వర్ణించి ఉపశమింపచేయును. భక్తుల పాపతాపములను శివుడు హరించును. మేఘము వ్యవసాయదారునకు పంటలు పండింపచేయును. శివుడు భక్తుల శ్రమకు తగిన జ్ఞాన ఫలములను ఫలింపచేయును. మేఘము కొండనెత్తములను ఆనుకొని ఉండగా నెమళ్ళు నాట్యము చేయును, ఆనందించును. అట్లే శివుడు రజతాద్రిపై నివసించుచుండగా భక్తులు నృత్యము చేయుచు పరవశించెదరు. మేఘము క్షణక్షణము రూపము మార్చుచుండును. అట్లే జటాజూటము కదలుచుండగా శివుడు కామరూపుడై విహరించుచుండును. అట్టి నీలకంధరుడైన మేఘమును నా చిత్తమను చాతక పక్షి జ్ఞానమను అమృత బిందువుల కొరకు నిరంతరము నిరీక్షించుచు భజించుచున్నది. కాలమేఘము రీతి కారుణ్య రసధార ముంచెత్తు మోహన మూర్తి వీవు. గ్రీష్మతాపంబుల గీటడించెడు రీతి ఘన విపత్తులు గూల్చు ఘనుడవీవు. విద్యాఫలోద్భవ వ్రీహ్యభివృద్ధికై శిష్టకర్షకుల కాశ్రితుడవీవు. భక్తమయూరముల్ పరవశించుచునాడ పర్వతాగ్రంబుల బరగుదీవు. సంచలించెడి జటలతో సంచరించు కామరూపుడ నీవైన కారణమున నీలకంధరా నీలకంధరా నీయందు నెనరుగల్గి సాగుచున్నది నా చిత్త చాతకంబు.
ఈ శ్లోకమును తెలుగులో వ్రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహనవాణి వింటూనే ఉండండి, వీక్షించండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.